కపూర్ ఇప్పుడు కేవలం బాలీవుడ్ HEROHINE మాత్రమే కాదు, దక్షిణ భారతదేశంలో కూడా ఆమెకు మంచి డిమాండ్ ఉంది. నిజమే, దేవర సినిమా ద్వారా TELUGU చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన JANVIKAPUR ఆ ఒక సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ సరసన ఎంతో అందంగా నటించింది. ప్రస్తుతం ఆమె హిందీలోనే కాకుండా దక్షిణాది స్టార్ హీరోలతో పాటు చిత్రాలలో కూడా హీరోయిన్గా నటించింది. నిజమేనండి, దేవర సినిమా కోసం JANVIKAPUR 5 కోట్లు తీసుకుందని సమాచారం అనే ఒక అప్డేట్స్ కూడా ఉంది. కానీ ఇప్పుడు పెద్ది సినిమా కోసం మరో కోటి రూపాయలు కూడా తీసుకునే సమాచారం కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. నిజమే, రామ్ చరణ్ సినిమా కోసం JANVIKAPUR ఏకంగా 6 కోట్లు తీసుకుంటుందని ప్రచారం కూడా జరుగుతుంది. కానీ పేరుకు తగ్గట్టుగానే పెద్ది సినిమా భారీ బడ్జెట్తో రూపొందుతుంది. ఈ యొక్క సినిమాలో రామ్ చరణ్కి జోడిగా JANVIKAPUR హీరోయిన్గా నటిస్తుంది. ఇన్స్టాగ్రామ్లో జాన్వీ కపూర్కు 2.6 కోట్ల మందికి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో జాన్వీ కపూర్కు 2.6 కోట్ల మంది పైగా ఫాలోవర్స్ అవుతున్నారు కూడా. ఇప్పుడు టాలీవుడ్లో ట్రెండింగ్ హీరోయిన్గా JANVIKAPUR ఉంది. దక్షిణాదిలో కూడా ఆమెకు భారీ డిమాండ్ ఉందండి. శ్రీదేవి కుమార్తె కావడంతో ఆమె ఇండస్ట్రీ ఎంట్రీ చాలా ఈజీగా అయింది. దీంట్లో ఏమి సందేహం కూడా లేదు. ఇప్పుడు ఆమె డిమాండ్ ఉన్న హీరోయిన్గా మారింది. హిందీ సినిమాల్లోనే కాకుండా టాలీవుడ్ స్టార్ హీరోల సినిమాలకు కూడా ఆమె యొక్క హీరోయిన్గా నటిస్తుంది. ఇందుకోసం కోట్లాది రూపాయలు రెవెన్యూషన్ డిమాండ్ వస్తుందని కూడా అప్డేట్స్ ఉంది. ముఖ్యంగా పెద్ది సినిమా కోసం JANVIKAPUR అందుకుంటున్న రెవెన్యూషన్ గురించి టాలీవుడ్ వర్గాల్లో గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. JANVIKAPUR TELUGU చిత్ర పరిశ్రమలోకి దేవర సినిమాతో అడుగుపెట్టింది. కానీ ఆ ఒక సినిమాలో ఆమె జూనియర్ ఎన్టీఆర్ సరసన హీరోయిన్గా నటించింది అందరికీ కూడా తెలిసిన సమాచారం. దీంతో దేవర సినిమా కోసం JANVIKAPUR ఏకంగా 5 కోట్ల రూపాయలు రెవెన్యూషన్ డిమాండ్ చేసిందని కూడా అప్డేట్స్ ఉంది. కానీ ఇప్పుడు ఆమె మరో కోటి రూపాయలు పెంచింది. కానీ రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కుతుంది. ఈ యొక్క చిత్రంలో రామ్ చరణ్కు JANVIKAPUR హీరోయిన్గా నటిస్తుంది. ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలు కూడా పెరిగింది. ఈ యొక్క సినిమా కోసం JANVIKAPUR తీసుకున్న రెవెన్యూషన్ ఏకంగా 6 కోట్ల రూపాయలంట. నిజంగా షాక్ అవుతుంది. రోజు రోజుకు JANVIKAPUR ప్రజాదరణ కూడా పెరుగుతుంది. అలాగే ఫ్యాన్ పేజ్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు. ఆమెకు పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు కూడా ఉంది. At present Bollywood beauty Janhvi Kapoor ప్రస్తుతం సౌత్లో భారీ రెవెన్యూషన్ తీసుకుంటుందన్న వార్తలు కూడా ఇండస్ట్రీలో ఎప్పుడో హాట్గా మారాయి. అయితే పెద్ద సినిమా కోసం మరో రూపాయలు కోట్లు కూడా పెంచిందన్న JANVIKAPUR ఇప్పుడు MOVIE కోసం ఏకంగా 6 కోట్ల రెవెన్యూషన్ తీసుకున్నట్లు సమాచారం బయటకు వచ్చింది. అంతేకాదు, అల్లు అర్జున్తో పాటు అట్లీ కాంబినేషన్లో సన్ పిక్చర్ నిర్మించిన భారీ బడ్జెట్ MOVIE కోసం జాన్వీ కపూర్ని సంప్రదించగా 7 కోట్లు డిమాండ్ చేసిందనే వార్తలు కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి.
సినీ ఇండస్ట్రీలో ఆమె కంటే తోపు అందగత్తులు చాలామంది ఉన్నారు. 1-2 కోట్లు సినిమాల్లో చేయడానికి సిద్ధంగా ఉన్నారని, అందువల్ల జాన్వీని వదిలేసి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుందని ప్రజలందరూ కూడా కమెంట్ చేస్తున్నారు. కానీ జాన్వీ తీరు ఇలాగే ఉంటే సౌత్లో దుకాణం సర్దుకోవాల్సిందే అని కమెంట్లు కూడా చేస్తున్నారు.